Lakshman మన ఊరి కథలు ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక పురాణం 9వ అధ్యాయం. విష్ణు పార్షదులు యమదూతల సంవాదం. ధర్మం అంటే ఏమిటి? భక్తి శక్తి ఎంత గొప్పది? ఒక పాపాత్ముడు చివరి క్షణంలో హరినామస్మరణతో మోక్షం పొందగలడా? మనుష్యులు ఏ ఏ పనులు చేస్తే పాపాలు చుట్టుకుంటాయి? పుణ్యం సంపాదించుకోవాలంటే ఎలాంటి కృత్యాలు చేయాలి? ఇత్యాది ప్రశ్నలకు సమాధానాన్ని ఈరోజు విష్ణు పార్షదులు యమదూతల సంవాదం ద్వారా వశిష్ఠ మహర్షి మాటల్లో తెలుసుకుందాం. ఈరోజు మనం ఒక అపూర్వమైన సత్యాన్ని తెలుసుకోబోతున్నాం. నిన్నటి 8వ అధ్యాయంలో అజామీలుడు అనే ఒక బ్రాహ్మణుడి జీవితం గురించి, అతడి పాపాచారంలో పడి చివరికి ఒక్క హరినామ స్మరణ వల్లే వైకుంఠ ప్రాప్తి పొందిన విషయం విన్నాము కదా. దానికి కొనసాగింపుగా ఈరోజు ఈ కథ సాగుతుంది. వశిష్ఠ మహర్షి జనక మహారాజు వైపు చూసి చిరునవ్వుతో ఇలా చెప్పసాగాడు. హరినామస్మరణం అంటే భగవద్భక్తి ఎటువంటి స్థితిలో చేసినా అది మనిషిని పాపాల సముద్రం నుండి బయటకు తీసుకెళ్లి మోక్షద్వారం వైపు నడిపిస్తుంది. ఈ కథ మనందరికీ ఒక పాఠం చెబుతోంది. దేవుని పేరు ఒక్కసారి అయినా హృదయపూర్వకంగా పలికితే మన జీవితమే మారిపోతుంది, మన జన్మ సార్థకతమవుతుంది. విష్ణు పార్షదులు అంటే శ్రీహరికి సేవకులైన దివ్యదూతలు చేతుల్లో శంకు చక్రం గదా పద్మం ధరించిన వారై అజామీలుడు మంచం పక్కన నిలబడి యమదూతలను ఇలా ప్రశ్నించారు. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలం, వైకుంఠం నుండి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకురమ్మని మిమ్మలను పంపాడు? అసలు పాపులెవరు? వారి పాపాలను మీరు ఎలా లెక్కిస్తారు అని ప్రశ్నించిరి. అందుకు జవాబుగా యమదూతలు ఇట్లు సమాధానం చెప్పసాగిరి. ఓ విష్ణుదూతలారా, మేము యమధర్మరాజు ఆజ్ఞతో మాత్రమే ఇక్కడికి వస్తాము. మానవుడు చేసే ప్రతి పాపాన్ని సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనుంజయాది వాయువులు, రాత్రింబవళ్ళు, సంధ్యాకాలం, ఇలా వీరందరూ సాక్షులుగా ఉండి మా ప్రభువు యమధర్మరాజుకు విన్నవిస్తారు. చిత్రగుప్తుడు వారు వాటిని లిఖిస్తారు. మరణ సమయంలో ఆ పాపాత్ములను తీసుకురమ్మని మమ్మల్ని పంపిస్తాడు. అసలు పాపులు ఎటువంటి వారు, వారు ఏ ఏ కార్యాలు చేసి పాపాత్ములగుదురో చెబుతాను వినండి. వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములో నిందించువారును, గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపములు చేసిన వారు, పరస్త్రీలను కామించిన వారును, పరాన్న భుక్కులు, తల్లిదండ్రులను గురువులను బంధువులను తిట్టి హింసించువారు, కులవృత్తిని ఎగతాళి చేయువారు, జీవహింస చేయువారును, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారును, జారత్వం చోరత్వం చే భ్రష్టులగు వారును, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారును, శిశుహత్య చేయువారును, శరణన్న వారిని కూడా వదలకుండా బాధించు వారిని, చేసిన మేలును మరిచే కృతజ్ఞులు, పెళ్లిళ్ళు శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలేవారు, ఇలా వీరందరూ పాపాత్ములే. వారు మరణించగానే యమలోకానికి తీసుకువచ్చి నరలోకముందు పడవేసి దండింపాలనేది మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. ఇక ఈ అజామీలుడు విషయానికి వస్తే బ్రాహ్మణుడై పుట్టి కూడా దురాచారములకు లోనయ్యాడు, వేదాలను విడిచాడు, కులవృత్తిని అపహాస్యం చేశాడు, పరస్త్రీగామి అయ్యాడు, దొంగతనం చేశాడు, ప్రజలను బాధించాడు, కులభ్రష్టుడై జీవహింసలు చేశాడు, కామాంధుడై వావి వరుసలు లేక సంచరించిన పాపాత్ముడు. ఇలాంటి వాడిని మీరు వైకుంఠానికి ఎలా తీసుకెళ్తారు అని ప్రశ్నించారు. విష్ణు పార్షదులు ప్రశాంతంగా సమాధానం ఇలా ఇచ్చారు. ఓ యమదూతలారా, మీరెంత అవివేకులు! మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. మీరు బాహ్య ధర్మాన్ని మాత్రమే చూస్తున్నారు. కానీ ధర్మ సూక్ష్మతలోని లోతైన సత్యం ఎలాంటిదో చెప్తానో ఇప్పుడు మీరు వినండి. సజ్జనులతో సహవాసము చేయువారు, జపదాన ధర్మములు చేయువారును, అన్నదానము, కన్యాదానము, సాలగ్రామ దానము, గోదానము చేయువారు వైకుంఠ ప్రాప్తికి అర్హులు. అలాగే అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసీవనమును పెంచువారును, తటాకములు త్రవ్వించువారును వైకుంఠ ప్రాప్తికి అర్హులవుతారు. శివకేశవులను పూజించువారును, సదా హరినామస్మరణం చేయువారును, ఆసన్న సమయంలో నారాయణ అనే శ్రీహరిని గాని, శివశివ అని ఈశ్వరుని గాని స్మరించిన వారును, తెలిసి గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామస్మరణ చెవినబడిన వారు కూడా పుణ్యాత్ములే. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది చాలా ముఖ్యమైన విషయం. హరినామస్మరణ మనం పలకడం కాదు, మన చెవిన పడ్డా మనం పుణ్యాత్ములే అవుతామని వైకుంఠ దూతలు చెప్తున్నారు. అందుకే మనకు సమయం దొరికినప్పుడు పనికిరాని వీడియోలు చూడడం కంటే ఆధ్యాత్మిక కథలు వినడం ద్వారా మన జన్మను మోక్షపదం వైపు నడిపించవచ్చు.
ఇక కథలేకి వస్తే విష్ణుదూతలు ఇంకా ఏమన్నారంటే, హరినామస్మరణ శక్తి అన్నిటికంటే గొప్పది. తెలిసి గాని తెలియక గాని ఎవరైనా శ్రీహరినామం పలికితే ఆ నామం ఆత్మను పవిత్రం చేస్తుంది. కాబట్టి అజామీలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరించుచు చనిపోయెను. కాన ఇతడిని మేము వైకుంఠమునకు తీసుకుపోదుము అని పలికిరి. విష్ణుదూతల సంభాషణను ఆలకించిన అజామీలుడు ఆశ్చర్యపోతూ, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు నేను శ్రీమన్నారాయణ పూజ గాని, వ్రతములు గాని, ధర్మములు గాని చేసి ఎరుగను. వర్ణాశ్రమము విడిచి కులభ్రష్టుడై నీచకుల కాంతలతో సంసారము చేసి తిని. నా కుమారుడు ఎందున్న ప్రేమతో నారాయణ అనినంత మాత్రమునే నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుపోతున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడిని! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించింది అని పలుకుచూ సంతోషముగా పుష్పక విమానం ఎక్కి వైకుంఠమునకు బయలుదేరెను. ఇంతవరకు వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఈ గాథ చెబుతూ అన్నాడు, ఓ జనక, తెలిసి గాని తెలియక గాని నిప్పును తాకినప్పుడు ఏ విధంగానైతే బొబ్బలెక్కి బాధ కలిగించునో అదేవిధంగా శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షము పొందుదురు. ఇది ముమ్మాటికి నిజము. హరినామస్మరణ అనేది అన్నిటికీ ఔషధం. భక్తి మార్గం అన్నిటికంటే పవిత్రం. స్వస్తి. సంపూర్ణ కార్తీక పురాణం నవమాధ్యాయ పారాయణము సమాప్తం. మిత్రమా, ఈ పురాణ గాథ మనకు ఒక అపూర్వ సత్యం చెబుతోంది. మన పాపాలు ఎంత పెద్దవైనా, మన తప్పులు ఎంత భయంకరమైనవైనా దేవుని నామాన్ని ఒక్కసారి హృదయపూర్వకంగా పలికితే చాలు, మోక్షం పక్కా మనదే. కాబట్టి ప్రతిరోజు ఓం నమో నారాయణాయ లేదంటే ఓం నమః శివాయ అని స్మరిద్దాం. దేవుని పేరు మన ఊపిరిలో, మన హృదయంలో నిండి ఉండేలా చూసుకుందాం. వైకుంఠ ప్రాప్తి పొందుదాం. ఇక రేపటి పురాణ పఠనంలో అజామీలుని పూర్వజన వృత్తాంతం చెప్పుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు.